Dear investors, welcome to Hari Prasad real estate YouTube channel. Hyderabad real ఎస్టేట్కి సంబంధించి రెగ్యులర్గా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ని ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి. సో చాలామంది నాకు మంచి రెస్పాన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో చాలామంది ఇన్వెస్టర్స్ నాకు కాల్స్ కూడా చేస్తున్నారండి. Thank you అండి, thank you so much. So రెగ్యులర్గా మీకు ఏ విషయమైనా కానీ హైదరాబాద్కి సంబంధించి మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చేరవేయడం జరుగుతుంది. సో ఇందులో ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన మెయిన్ అప్డేట్ ఏంటంటే, హైదరాబాద్ మరియు విజయవాడ హైవేకి సంబంధించి గతంలో నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. సో దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ కూడా ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. దీనికి సంబంధించిన విషయాలు ఒకసారి నేను చెప్తాను. సో లాస్ట్ టైం నేను చెప్పినట్లు హైదరాబాద్ మరియు విజయవాడకి సంబంధించి 6 లైన్ నేషనల్ హైవే 65కి సంబంధించి, సో ఈ హైవేని ప్రజెంట్ మనకు అప్ టు గొల్లపూడి వరకు 6 లైన్గా డెవలప్మెంట్ చేయనున్నారు సో సెంట్రల్ గవర్నమెంట్. సో దానికి సంబంధించి గతంలో నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఈ నేషనల్ హైవే 65కి సంబంధించి మధ్యప్రదేశ్లోని భోపాల్కి సంబంధించి ఒక కంపెనీకి కూడా, ఒక కన్సల్టెన్సీ కంపెనీ కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో బిడ్డింగ్లో సో ఆ కంపెనీకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రాసెస్ అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి హైదరాబాద్ విజయవాడ హైవేకి సంబంధించి. సో లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, ఈ హైవేకి టోటల్గా ప్రజెంట్ మనకి హైదరాబాద్లో ఉన్న దండు మల్కాపూర్ నుంచి గొల్లపూడి వరకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గొల్లపూడి వరకు దాదాపుగా 265 కిలోమీటర్ల వరకు ఈ 6 లైన్ హైవే అనేది రాబోతుంది. సో ఇదేంటంటే క్యాపిటల్ టు క్యాపిటల్ కనెక్టివిటీ, అంటే ఇటు తెలంగాణలో ఉన్న హైదరాబాద్ క్యాపిటల్, అదేవిధంగా ఏపీకి సంబంధించి అమరావతి క్యాపిటల్ని కనెక్ట్ చేసే ఉద్దేశంతో ఈ హైవేని 6 లైన్గా డెవలప్మెంట్ చేయబోతున్నారండి. ఎందుకంటే ప్రజెంట్ రెగ్యులర్గా ఈ హైవేకి సంబంధించి డైలీ మనకు యావరేజ్గా ఒక 50,000 వెహికల్స్ ఇదే హైవేలో మనకి ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఆల్మోస్ట్ 50,000 వెహికల్స్ ఇదే హైవేలో తిరుగుతూ ఉంటాయండి. సో హెవీ ట్రాఫిక్ అనేది ఉంటుంది. ప్రజెంట్ ఇది 4 లైన్గా ఉందండి. సో ఈ 4 లైన్ని ఇంకా 6 లైన్గా ఎక్స్పాన్షన్ చేయాలని గతంలోనే సెంట్రల్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి ప్రజెంట్ ఫండ్స్ కూడా, అంటే ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది కూడా మనకు ఒక రిపోర్ట్ కూడా రావడం జరిగింది. సో నేషనల్ హైవే 65కి సంబంధించి దాదాపుగా దీనికి 5,300 కోట్లు ఎస్టిమేషన్ వేయడం అనేది జరిగింది. దాదాపుగా ఒక కిలోమీటర్కి సంబంధించి 20 కోట్ల వరకు ఇక్కడ ఖర్చు అవుతుందండి. టోటల్గా 265 కిలోమీటర్ల వరకు దాదాపుగా 5,300 కోట్లు ఖర్చు అవ్వడం అనేది జరుగుతుంది. సో దీనికి సంబంధించి I think మేలో ఒక ఫైనల్ రిపోర్ట్ అనేది రాబోతుంది. ఆ తర్వాత జూన్ నుంచి దీనికి అప్రూవల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్. దీనికి సంబంధించి ఆల్మోస్ట్ మనకి ల్యాండ్ అక్విజిషన్ అనేది కంప్లీట్ అయిపోయిందంటే హైదరాబాద్ నుంచి విజయవాడకు గతంలోనే భూమిని సేకరించడం అనేది జరిగింది. సో ఈ హైవే గనక 6 లైన్గా డెవలప్మెంట్ అవుతే క్యాపిటల్ టు క్యాపిటల్ కనెక్టివిటీకి మరింత అంటే జర్నీ అనేది మరింత టైం తగ్గే అవకాశం అనేది ఉంటుంది. సో ఇదండి మనకి హైదరాబాద్ నేషనల్ హైవే 65కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో ఇటువంటి అప్డేట్స్ నేను రెగ్యులర్గా మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుందండి. సో thank you అండి, thank you so much.